అబ్బాయి ఆ, మనకి నాగార్జున గారు కాకుండా బాలయ్య బాబు గారు కానీ హోస్టింగ్ చేస్తే బిగ్ బాస్ ఎలా ఉంటుంది
నమస్కారం బిగ్ బాస్ సీజన్ నైన్ అబ్బా అదిరిపోద్దబ్బా వాళ్ళకి సింహం వచ్చిందనుకోరా
చేసి చూపించు ఒకసారి ఎలా చేస్తారు?
మేము సైలెన్స్ సైలెన్స్.
ఆ, ఆ,
ఏదో ఛాన్స్ ఇచ్చాను కొంచెం ఇచ్చాను బిగ్ బాస్ కొట్టుకుంటారాగా కొట్టుకోకూడదు ఏ కొ- కొ- దబ్బుడు దిబ్బుడే.
ఆ, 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 ఆ,
సైలెన్స్ ఉండాలా? లే ఒక్కొక్కరికి తాడు తీస్తా.
ఆ,
అమ్మా కూసు కూసామా?
ఆ,
అది ఏంది అసలు? ఏ మీకు ఏ గొడవ ఏ మీ ఇద్దరి మధ్య గొడవలు ఏం జరిగింది నాకు చెప్పు అమ్మా. ఓ చెలుమా చెప్పు ఏం జరిగింది. కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు చెప్పు. కూర్చో కూర్చో. అప్పుడు ఏం చెప్తారు?
ఆ.
ఆడియన్స్ ఉంటారంట.
అందరూ ఆడవాళ్ళు.
ఓకే కదా పీకేచ్చు
చిరంజీవి చిరంజీవి గారు ఒకవేళ బిగ్ బాస్ హౌస్లో హోస్టింగ్ చేస్తే ఎలా చేస్తాడు?
చేశారుగా చేశారుగా ఆల్రెడీ. ఎన్టీఆర్ చేసింది సారీ.
చి- చిరంజీవి గారు హోస్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది బిగ్ బాస్
ఆ. చేస్తే చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి చేస్తే దుమ్ము తెలిపోద్దబ్బా
ఆ, ఎలా చే- చూపించు
గెస్ట్గా వచ్చాడు కదా
ఓ. కంటిన్యూ అంటే హ, మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ ఏం జరిగిందమ్మా చెల్లెమ్మా
గెస్ట్గా వచ్చాడు కప్పీయడానికి వచ్చాడు గెస్ట్ గెస్ట్
ఆ.
గొడవలు అంటే ఏం ఏ- ఓ తప్పమ్మా. ఇలా బిగ్ బాస్లో గొడవ గొడవలు జరిగితే మీ ఇంటికి వెళ్ళి కొట్టుకోండి. ఇది బిగ్ బాస్లో ఒక గబ్బు చేస్తే అలాగా? ఇది బిగ్ బాస్ అనుకున్నారా? ఎలా పె- చెరువులు దొడ్డు అనుకున్నావా? ఏంటిది? ఆ, ఆ, చెరువు దొడ్డు అనుకున్నావా?
ఏ మధ్యలో పవన్ కళ్యాణ్ ఎందుకు వచ్చాడు?
మా ఆయన ఇద్దరు త- తమ్ముళ్ళు కదా సరే సరే దొడ్డు అనుకున్నావా?
ఓ ఇద్దరు తమ్ముడు అన్న తమ్ముళ్ళ
ఈ గబ్బు అనుకున్నావా ఏ ఏంటిది ఏ తప్పది ఆ, ఇది చేయడం మహా తప్పది.
ఆ, ఆ, అది
ఇది మీ మంచిగా ఉన్నారు మీరు అలా చేయడం తప్పది. చెరువులు దొడ్డు కాదు మీరు బిగ్ బాస్ అది. మీరు ఏదో కంట్రోల్ చేసుకోవాలి ఒకటే తిట్టుకోడు. ఏంటి ఇది అసలు? ఆ, ఆ, ఏంటిది? ఆ.
వెంకటేష్ గారు గారు వెంకటేష్ గారు కానీ హోస్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో
ఈ రోజు చేస్తే సూపర్ బాగా అదిరిపోద్ది ఏయ్, ఇట్లా అంటాడు.
ఆ, ఆయన ఒక్కరు చేస్తే ఎలా ఉంటుంది? ఆ.
మీరు బిగ్ బాస్ చూస్తున్నారు హో, హో. నీకు చూడు ఈ కళ్ళు చూడు బిగ్ బాస్ కూర్చోడు బిగ్ బాస్ చూ- చూస్తే చూడండి అది బిగ్ బాస్ బిగ్ బాస్ కొట్టుకోకూడదు సైలెన్స్ కూడా అసలు అసలు కొట్టుకోవడం ఏంటయ్యా బిగ్ బాస్లోని అంటాడు వెంకటేష్.
ఆ.
మహేష్ బాబు మహేష్ బాబు మహేష్ బాబు
ఆ? ఆ. కానీ
మహ- మహేష్ బాబు చెప్పు. మా సూపర్ అదిరిపోతా పాప మహేష్ బాబు అంటే సూపర్ సెక్రటరీ కదా
మహేష్ బాబు గారే చేస్తే ఎలా ఉంటుంది కొంచెం వెనక్కి వెళ్తాం తమ్ముడు కనిపించట్లేదు ఆ.
ఏమా అసలు మీ ఇద్దరి మధ్యన ఏం జరిగింది?
ఆ.
అదిగా బాబు గారు అసలు ఏంటి కొట్టుకుంటున్నారు? ఇద్దరి మధ్యన ఏం జరిగింది? సైలెన్స్ ఉండండి. నేను అబ్బా ఈ ఈ ఆపండమ్మా ఈ తొక్కల మీటింగ్ నాకు అర్థం కావట్లే. ఆడవాళ్ళు మొత్తం పది మంది ఉన్నారు, ఇందులో అందరూ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీ మీటింగ్ సత్తలా చచ్చిపోతున్నాం. ఈ తొక్కల మీటింగ్ నాకు అర్థం కావట్లే, అసలు ఎందుకు కొట్టుకున్నారు అర్థం అర్థం కావట్లే అంటాడు మహేష్ బాబు.
ఆ.
ఒకసారి అది జాయింట్లు జారిపోతే ఇంకోసారి కొట్టుకుంటా అంటాడు ఆలోచన. జాయింట్లు జారిపోతుంటే అందరికి బయటికి వెళ్ళిపోవాలని అలా.
పుష్పలో చెప్పు పుష్ప డైలాగ్ పుష్పలో చెప్పు పుష్ప
బిగ్ బాస్ అనుకున్నా బిగ్ బాస్ అంటే అలాంటి అనుకున్నా ఫైరే ఈసారి కొట్టుకుంటే తగ్గేది లేదు.
ఆ.
అంటాడు
హైలైట్ ఆ, చ- తమ్ముడు నెక్స్ట్ ఎవరు తమ్ముడు
రాజశేఖర్ రెడ్డి హీరో రాజశేఖర్ హీరో రాజశేఖర్ ఆ.
రాజశేఖర్ రెడ్డి. ఆ, ఓకే ఆ. చేయండి బిగ్ బాస్ ఇలాగ ఎలా చేస్తాడు ఒకరు హోస్టింగ్ అయితే
అర అరవకుండా చాలా కూర్చో అరవకో ఏంటిది అర అరుస్తున్నావు అంటాడు రాజశేఖర్ రాజశేఖర్ ఏంది అసలు అసలు చి- బిగ్ బాస్ అని అనుకున్నారు అయితే గొప్ప అనుకున్నావా ఏందమ్మా ఇది అంటాడు
చండబ్బాయి చండబ్బాయి మనకి సాయి కుమార్ గారు కానీ బిగ్ బాస్ హోస్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది
రెడీ సూపర్ దుమ్ము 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 దు దులిపి దుమ్ముతో ఏ బిగ్ బాస్లు మీరు అందరూ ఆడవాళ్ళు కొట్టుకున్నారు అబ్బా లబ్బే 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 కనిపించే మూడు సింహాలు కనిపిస్తే నాలుగు సింహాలు కనిపిస్తే అరవై సింహాలు కానీ డెబ్బై సింహాలే లబ్బే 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 ఏంది కొట్టుకున్నారు అసలు ఏంది లబ్బే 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 అలా.
ఒకసారి చేసి చూపించు తమ్ముడు ఆ, ఆ, ఆ. ఆ.